భారీ వర్షాల కారణంగా విజయవాడలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. చాలామంది ఈ ప్రాంతాలు నీట మునగటానికి కృష్ణానదిలో వచ్చిన వరదలే కారణమని అనుకుంటారు. కానీ అది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. విజయవాడ నగరము కృష్ణానది పక్కనే ఉన్నప్పటికీ కూడా కృష్ణానదితో విజయవాడకి పెద్దగా ఇబ్బంది అనేది లేదు. కానీ విజయవాడ నగరం మీదుగా బుడమేరు అనే నదనొచ్చు లేదా వాగనొచ్చు, అది విజయవాడ నగరం మీదుగా వెళ్తుంది. దాన్నే సారో ఆఫ్ విజయవాడ అంటారు. అంటే విజయవాడ విషాదం అని పిలుస్తారు ఆ బుడమేరు వాగు లేదా నదిని. దాని కారణంగానే విజయవాడ నగరంలో ప్రస్తుతం కొన్ని ప్రాంతాలు నీట మునిగి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. సో ఆ వివరాలేంటో, ఈ బుడమేరు వాగుని ఎందుకు సారో ఆఫ్ విజయవాడ అని అంటారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. విజయవాడ నగరము కృష్ణానది ఒడ్డున ఉంటుంది. కృష్ణానది ఒడ్డున ఉన్నప్పటికీ విజయవాడ నగరానికి కృష్ణానదితో పెద్దగా ఇబ్బంది లేదు. గతంలో అయితే ప్రకాశం బ్యారేజ్ డౌన్ స్ట్రీమ్లో వరదలు వచ్చినప్పుడు కొన్ని ప్రాంతాలు మునిగిపోయేవి. కానీ రిటైనింగ్ వాళ్ళు కట్టడం వల్ల ఇప్పుడు ఆ ప్రాంతాలు కూడా మునగటం లేదు. కానీ విజయవాడ నగరానికి ఉన్న పెద్ద ప్రాబ్లం వచ్చేసి బుడమేరు, బుడమేరు వాగు లేదా నది. ఈ బుడమేరు వాగు అనేది మైలవరం దగ్గర ప్రారంభమవుతుంది. ప్రారంభమై విజయవాడ నగరం మీదుగా ప్రయాణించి ఆకువీడు దగ్గరలో కొల్లేరు చెరువులో కలుస్తుంది. ఈ బుడమేరు నది వల్లే విజయవాడకి చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. ఈ బుడమేరు నది అనొచ్చు లేదా వాగు అని కూడా అని పిలవచ్చు. మీరు ఈ వైలెట్ కలర్లో చూస్తున్నారు కదా, ఇదే బుడమేరు వాగు లేదా నది. ఈ రెడ్ కలర్లో కనిపిస్తున్నదేమో పోలవరం రైట్ కెనాల్. అదే పోలవరం నుంచి నీళ్ళొచ్చి కృష్ణానదిలో కలుస్తాయి కదా పవిత్ర సంగమం దగ్గర. సో ఆ కెనాల్ వెళ్ళే రూటే ఈ రెడ్ కలర్లో మీరు చూస్తున్నది. వైలెట్ కలర్ ఏమో బుడమేరు వాగు లేదా నది. ప్రస్తుతం విజయవాడ నగరంలో వరదలు వచ్చి కొన్ని ప్రాంతాలు మునిగిపోవటానికి కారణము ఈ బుడమేరు వాగే. అది ఎందుకంటే ఈ బుడమేరు వాగు విజయవాడ నగరం గుండా వెళ్తుంది. ఈ బుడమేరు వెళ్ళే ప్రాంతాలు చాలా వరకు ఆక్రమణకి గురయ్యాయి. అంటే ఈ అజిత్ సింగ్ నగరు, రాజరాజేశ్వరిపేట, ఇంకా నందమూరి నగరు, ఇంకా ఇక్కడ ఉన్న పలు చిన్న చిన్న పేటలు, ఇవన్నీ ఈ బుడమేరు నదిని ఆక్రమించి ఏర్పడ్డ కాలనీలు అంటే చాలా వరకు ఈ నది అనేది, నది లేదా వాగు ఆక్రమణకు గురైపోయింది ఈ ప్రాంతంలో. సో దానివల్ల ప్రజెంట్ వర్షాల కారణంగా చాలా ఎక్కువ నీళ్ళు వచ్చేసాయి. అంటే ఈ వాగు వెడల్పు కంటే ఎక్కువ నీళ్ళు అనేవి వచ్చేసాయి. అదేవిధంగా ఈ వాగుకు సంబంధించిన ప్రాంతాలు కూడా ఆక్రమణకు గురి అవటంతో ఈ ప్రాంతాలన్నీ ఇప్పుడు మునిగిపోయాయి. ఇలా మొదటిసారి జరగలేదు, రెండు వేల ఐదులో కూడా ఇలానే ఆ, వర్షాల కారణంగా వరదలొచ్చి ఈ విజయవాడలో కొన్ని ప్రాంతాలు మునిగిపోయాయి. అప్పుడే గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది, ఈ బుడమేరుని ఆ, డైవర్ట్ చేయాలంటే ఈ బుడమేరుకి వచ్చే వాటర్ని డైవర్ట్ చేయాలని, అదేవిధంగా ఈ బుడమేరులో ఉన్న ఆక్రమణలు తొలగించి బుడమేరు యొక్క వెడల్పుని పెంచాలి అని నిర్ణయం తీసుకుంది. ఈ బుడమేరులో వచ్చే వాటర్ని డైవర్ట్ చేయటంలో భాగంగా బుడమేరు డైవర్షన్ కెనాల్ని ప్లాన్ చేశారు. దానిలో భాగంగా ఈ బుడమేరులో వచ్చే కొన్ని వాటర్ని ఈ పోలవరం రైట్ కెనాల్లోకి పంపించి ఇలా కృష్ణానదిలో కలుపుతున్నారు. అది Budameru diversion canal project. So దానిలో భాగంగా కొన్ని నీళ్లు ఇలా కృష్ణానదిలోకి వెళ్ళిపోతాయి. అది ఒక పార్టు. అంటే ఈ వరదల్ని తగ్గించడం కోసము విజయవాడ నగరం మీద బుడమేరు కారణంగా ఏర్పడే వరదల్ని తగ్గించడానికి. అదేవిధంగా ఈ బుడమేరు చాలా వంపులు తిరుగుతూ ఇలా వెళ్తుంది విజయవాడ నగరంలోకి. సో ఈ విజయవాడ నగరంలో చాలా వరకు ఆక్రమణలు గురైపోయాయి. నది వెడల్పు కూడా కుచించుకుపోయింది. సో దాన్ని కూడా అసలు ఎగ్జాక్ట్గా ఎంత వెడల్పు ఉండాలో దాన్ని రీస్టోర్ చేయాలని ఇవన్నీ ప్లాన్ చేశారు. కానీ అవన్నీ పూర్తిగా జరగలేదు, కేవలం పాక్షికంగానే జరిగాయి. అందుకనే మనం ఇప్పటికి కూడా ఈ బుడమేరు కారణంగా విజయవాడ నగరము వరదల్ని ఎదుర్కొంటుంది. ఒక నది ఉందనుకోండి, ఆ నది ఇప్పుడు చెప్పాను కదా ఇలా మైలవరం దగ్గర మొదలవుతుంది అని. సో ఇది మైలవరం దగ్గర మొదలవుతుంది. సో ఇంకా దీంట్లో ఇలా చిన్న చిన్న ఆ, వాగులు లాంటివి వచ్చి కలుస్తూ ఉంటాయి, ఇలా మధ్యలో అలా అలా కలుస్తూ ఉంటాయి ఏ నదికైనా అంతే. విజయవాడ నగరంలోకి వస్తే విజయవాడ నగరంలో వచ్చే మురుగునీరు వచ్చేసి ఈ బుడమేరులోనే కలుస్తూ ఉంటాయి. అంటే విజయవాడలో వేస్ట్ వాటర్ అన్ని, అంటే ఈ ప్రాంత ఈ బుడమేరు ప్రయాణించే ప్రాంతాల్లో ఉన్న వేస్ట్ వాటర్ ఈ బుడమేరులోనే కలుస్తూ ఉంటాయి. కానీ ఈ ప్రాంతాలన్నీ ఆక్రమణకు గురైపోయాయి. అంటే ఇప్పుడు ఈ బుడమేరులోకి వచ్చి వాటర్, ఇప్పుడు ఈ ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి అనుకోండి, అవన్నీ వచ్చి బుడమేరులోనే కలుస్తాయి. కానీ ఆ వర్షాలు పడ్డ తర్వాత ఆ నీళ్లు వచ్చి బుడమేరులో కలవటానికి ఉంటాయి, ఆ రూట్ ఉంటుంది. కానీ ఆ ప్రాంతాలన్నీ ఆక్రమణకు గురైపోయి అక్కడ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఇలా అవన్నీ కట్టేసేసారు. అంటే ఇప్పుడు ఈ అజిత్ సింగ్ నగర్, ఈ నందమూరి నగరు, ఇంకా ఈ రాజేశ్వరిపేట, సో ఈ ప్రాంతాలన్నిట్లో ఈ బుడమేరు నది అనేది ఆక్రమణకు గురైపోయింది. సో దానివల్ల ఇక్కడ వర్షాలు పడినప్పుడు ఆ నీళ్ళన్నీ బుడమేరులోకి రాలేకపోతున్నాయి. సో అక్కడే లాగ్ అయిపోతున్నాయి, అంటే అక్కడే స్ట్రక్ అయిపోతున్నాయి. సో ఆ విధంగా అక్కడే నిలిచిపోయి ఉండటం వల్ల ఇంకా అదంతా అక్కడ మునిగిపోతుంది ఆ ప్రాంతాలని. ఈ నది వెడల్పు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి భారీ వర్షాలు అనేవి పడ్డాయి. అంటే ఈ నది కెపాసిటీ అంటే బుడమేరు కెపాసిటీ కంటే ఎక్కువ వర్షాలు అనేవి పడ్డాయి. ఎక్కువ వర్షాలు పడటం వల్ల ఇప్పటికే ఆక్రమణకు గురైపోవటం వల్ల ఆ పడ్డ వర్షపు నీళ్ళన్నీ అంటే ఇటు పైనుంచి వచ్చే నీళ్లు కానివ్వండి, ఇక్కడ పడ్డ వర్షపు నీళ్లు కానివ్వండి, సో ఇవన్నీ వెళ్ళటానికి ఈ రివర్ కెపాసిటీ సరిపోలేదు. అంటే బుడమేరు కెపాసిటీ అనేది సరిపోలేదు. అదేవిధంగా ఈ డైవర్షన్ ఛానల్ ద్వారా ఇలా కొన్ని వాటర్ని పంపిస్తున్నారని చెప్పాను కదా బుడమేరు నుండి. సో అలా కొన్ని వాటర్ని పంపించినా కూడా ఇప్పటికే కృష్ణా నదిలో పైన పైన పడ్డ వర్షాల కారణంగా వచ్చే నీటి వల్ల సో ఇటు కూడా ఎక్కువ వెళ్ళలేదు. అంటే ఎంత కెపాసిటీ ఉందో అంతవరకు పంపించారు, కానీ అవి కూడా వెంటనే ఇలా ముందుకు వెళ్ళలేదు. ఎందుకంటే ఆల్రెడీ పైనుండే వాటర్ వస్తున్నాయి కాబట్టి సో అవి వెళ్ళటం కూడా లేట్ అయి స్లో అయిపోయింది. ప్లస్ ఇంకా ఇటు ఈ బుడమేరులో కూడా బాగా పైన వర్ పైన పడ్డ వర్షాలు వర్షపు నీరు కారణంగా, సో మరి ప్రెసెంట్ ఇక్కడ పడ్డ వర్షపు నీరు కారణంగా సో ఇంకా వాటర్ అనేవి చాలా ఎక్కువైపోయినాయి. అంటే బుడమేరు కెపాసిటీ కంటే ఎక్కువ వాటర్ అనేవి వచ్చేసాయి. సో ఆల్రెడీ ఆక్రమణకు గురైందని చెప్పాను కదా, సో దానివల్ల ఈ ప్రాంతం అంతా సులభంగా మునిగిపోయింది. బుడమేరు కెపాసిటీ కంటే ఎక్కువ వాటర్ అనేది వచ్చేసింది. సో దానివల్ల ఆ వాటర్ వెళ్ళలేక ఇక్కడంతా లాక్ అయిపోయింది. చాలా మంది కృష్ణా రివర్లో వాటర్ కారణంగా మునిగిపోయాయి అని అనుకుంటారు, కానీ యాక్చువల్గా కాదు. బుడమేరులో వచ్చిన వాటర్ కారణంగా ఈ బుడమేరులో ఉన్న వాటర్లో ఎక్కువ కెపాసిటీకి మించి రావటము, ఇటు డైవర్ట్ చేయాలనుకున్నా ఇటు కూడా ఎక్కువ వెళ్ళటానికి స్కోప్ లేకపోవటము, సో వీటన్నిటి కారణంగా ఎక్కువ వాటర్ వచ్చేసి ఈ ప్రాంతం అనేది మునిగిపోయింది.